హాయ్ అండి, అందరికీ నమస్తే. దీనిని తాటి చాప అంటారు, లేక లేకపోతే తాటి తాండ్ర అంటారు. ఈ తరం పిల్లలకి మామిడి తాండ్ర అంటే ఏంటో తెలుసు, కానీ ఇది పెద్దగా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇది నాకు చాలా చాలా ఇష్టం. పండిన తాటికాయ తీసుకుని పచ్చిదాన్ని పేస్ట్ చేసి ఇట్లా చాపలాగా వేసి నా చాలా లేయర్స్ వేస్తారు, వేసి ఎండలో పెడతారు. ఇది సమ్మర్లోనే ఎక్కువ వేస్తారనమాట, ఎందుకంటే ఎండకి ఎండాలి కదా. ఇది ఇది సంవత్సరం పొడుగునా ఉంటుంది, నిలవ ఉంటుంది అనమాట. ఇది నాకు మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అక్క వేస్తారు లంకలో. ఆవిడ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం నాకు మా చిన్నత్తయ్య గారికి పంపిస్తే నాకు కూడా ఇంత ముక్క వస్తుంది. ఎంత పంపిస్తారో తెలియదు, కానీ పంపించిన దాంట్లో సగం ఇస్తే బాగుండు అనిపించేది. కానీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందుకని మా చిన్నత్తయ్య గారు అందరికీ సమానంగా తలో ముక్క ఇస్తారన్నమాట, చాలామందికి ఇస్తారు. అత్తయ్య గారు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దీన్ని తినే విధానం కూడా ఎలా పడితే అలా తినకూడదు. చక్కగా ముక్కలు కట్ చేసుకుని సీసాలో స్టోర్ చేసుకుని నాలుగింటప్పుడు మూడింటప్పుడు టీ తాగిన తర్వాత లేకపోతే టీకి ముందో కొంచెం నోట్లో పెట్టుకుంటే, లేకపోతే పదకొండు పదకొండింటికి టిఫిన్ అయిపోయిన తర్వాత కొంచెం ఖాళీగా ఉంటాం కదా, చక్కగా ఒక్కొక్క ముక్క ఇలా నోట్లో పెట్టుకుని ఆస్వాదిస్తూ తినాలి. దీని యొక్క టేస్ట్ని ఎట్లా పడితే అలా నవలేస్తే బాగోదన్నమాట. చక్కగా ఆస్వాదిస్తూ తింటే దీని యొక్క రుచిని మనం నిజంగా పొందగలుగుతాం. నిజంగా అత్తయ్య గారండి చాలా చాలా thanks. ప్రతి సంవత్సరం నేను దీని రుచిని చేస్తున్నాను. మీరు కూడా మీ అందరూ కూడా వీలైనంత వరకు కొనుక్కోమాకండి. ఇలా ఎవరన్నా పల్లెటూరులో వేస్తే తెప్పించుకోండి. కొనుక్కుంటే ఏమైందంటే ఆ టేస్ట్ వేరు వచ్చింది, పులుపు వచ్చింది. ఇది అయితే ఇంకా ఎప్పటికీ అలాగే ఉంటుంది అనమాట. వాళ్ళు చక్కగా మంచి మంచి కాయలు వేస్తారు కాబట్టి మనకి అలా పల్లెటూరులో వెళ్ళినప్పుడు అడిగి తెచ్చుకుండి తినాలని కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా తింటారు కదా. ఈ తాటి చేపని సంవత్సరంలో ఒకసారన్నా తినండి. తెచ్చుకుని ఇంట్లో అట్టు పెట్టుకొని చక్కగా అప్పుడో ముక్క అప్పుడో ముక్క తినండి, దాని రుచే వేరుగా ఉంటుంది. ఓకే, ఇంకెందుకు లేటు, అందరూ తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి.